హైదరాబాద్ సోమాజిగూడలో జాతీయ బీసీ దళ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జాతీయ బీసీ దళ అధ్యక్షుడు కుమారస్వామి, వకుళాభరణం కృష్ణమోహన్, బీసీ సంఘాల నేతలు హాజరయ్యారు. దేశంలో బీసీల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కుమారస్వామి డిమాండ్ చేశారు. బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పటికీ బీసీలకు న్యాయం జరగకపోవడం విచారకరమని కుమారస్వామి అన్నారు. కేంద్రం న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే జాతీయ స్థాయిలో ధర్మగ్రహ దీక్ష చేపడతామని ఆయన హెచ్చరించారు.
కులగణనతోనే సమాన అవకాశాలు వస్తాయి, కులగణనతోనే ప్రతి వర్గానికి సమాన అవకాశాలు వస్తాయి, కులగణనతోనే 70 కోట్ల బీసీ ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మండల్ కమిషన్ లో మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 340 ప్రకారము ఓబీసీ జాబితా లెక్కలు తీసుకొని జనాభా లెక్కలు తీసుకొని వారి యొక్క ప్రాతిపదికంగా రిజర్వేషన్లు కల్పించాలని ఉంది. ఆ ఆర్టికల్ ప్రకారము మండల్ కమిషన్ ఏర్పాటు చేసింది. 52% ఓబీసీలు ఉన్నట్లుగా గుర్తించి వారికి ఎస్సీ ఎస్టీలు ఎలా రిజర్వేషన్లు ఉన్నాయో అదే విధంగా బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాలని మండల్ కమిషన్ సూచన చేసింది. అది ఎక్కడ పోయింది, అటుకెక్కిందా అని ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా బీసీల అభివృద్ధికి, బీసీల అభ్యున్నతికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి అని ఆనాడు మండల కమిషన్ సూచన చేసింది. ఈ రోజు ఉద్యోగ ప్రమోషన్లలో అన్యాయం జరుగుతా ఉంది. ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెడితే కనీసము రుణాలు మరియు ప్రత్యేకమైన పథకాలు బీసీల అభివృద్ధికి ఏర్పాటు చేసుకోవడానికి కొంత అవకాశం ఉంటుంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలు దాటినా బీసీలకు చేసింది ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు, అంతా శూన్యం.